వసంత పంచమి పూజను తొలిసారిగా దేవతలు నిర్వహించినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. దేవతలు సరస్వతీ దేవిని ఆరాధించి జ్ఞానానికి, విద్యకు, సంగీతానికి మరియు కళలకు ప్రాధాన్యత ఇచ్చారు. పురాణ కథల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన సమయంలో ప్రపంచం నిశ్శబ్దంగా, నిర్మానుష్యంగా కనిపించింది. అప్పుడు బ్రహ్మదేవుడు విశ్వానికి శబ్దం, సంగీతం, విద్య ప్రసాదించేందుకు సరస్వతీ దేవిని సృష్టించారని చెబుతారు. అందుకే వసంత పంచమి రోజున మొదటగా దేవతలే సరస్వతీ దేవిని ఆరాధించారు. ఇక భూలోకంలో వేదకాలం నుంచి గురుకుల విద్యను అభ్యసించే విద్యార్థులు ఈ రోజును అత్యంత శుభదాయకంగా భావించి సరస్వతీ దేవిని పూజించడం ప్రారంభించారు. అక్షరాభ్యాసం, విద్యారంభం వంటి విశిష్టమైన కార్యాలను ఈ రోజు చేయడం ఆనవాయితీగా మారింది. వసంత ఋతువు ప్రారంభమయ్యే సమయంలో ప్రకృతి నూతనంగా విరాజిల్లుతుండటంతో ఈ పండుగ ఆనందానికి, నవజీవనానికి సూచికగా మారింది. వసంత పంచమి హిందూ సంప్రదాయంలో ఎంతో ప్రత్యేకమైన రోజు. ఇది మాఘ మాసంలో శుక్ల పంచమి తిథికి వస్తుంది. ఈ రోజున విద్య, జ్ఞానం, కళల దేవత అయిన సరస్వతీ దేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. విద్యార్థులు, కళాకారులు, రచయితలు సరస్వతీ దేవిని ఆరాధించి తమ విద్యాభివృద్ధి కోసం ఆశీస్సులు కోరుకుంటారు. ఈ పర్వదినం వసంత ఋతువు ఆరంభాన్ని సూచిస్తుంది. ప్రకృతి సౌందర్యంతో కళకళలాడే సమయం ఇది. చెట్లు, మొక్కలు కొత్తగా పూతపూసి ప్రకృతి సంతరించుకునే కొత్త వెలుగును ప్రతిబింబిస్తుంది. పసుపు రంగును ఎంతో పవిత్రంగా భావించి ఈ రోజున ఎక్కువ మంది పసుపు రంగు దుస్తులు ధరిస్తారు. పసుపు రంగు ఆనందానికి, జ్ఞానానికి, శక్తికి ప్రతీకంగా భావిస్తారు. వసంత పంచమి రోజున చిన్న పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే కొత్త వ్యాపారాలు, విద్యా కార్యక్రమాలు, కళారంగానికి సంబంధించిన పనులను ఈ రోజున ప్రారంభించడం శుభసూచకంగా భావిస్తారు. ఉత్తర భారతదేశంలో ఈ పండుగను శ్రీ పంచమి లేదా సరస్వతి పూజా ఉత్సవంగా జరుపుకుంటారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా రాష్ట్రాల్లో సరస్వతీ దేవిని ఘనంగా ఆరాధిస్తారు. ఇది ప్రేమ, ఆనందానికి సంకేతమైన రోజు కూడా. సరస్వతీ దేవిని భక్తిపూర్వకంగా పూజించి జ్ఞానం, బుద్ధి, కళలలో అభివృద్ధి పొందాలని కోరుకుంటారు. ఉత్తర భారతదేశంలో ఈ రోజున శ్రీ పంచమి అని పిలుస్తారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా రాష్ట్రాల్లో సరస్వతీ పూజను ఘనంగా నిర్వహిస్తారు. రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లో కమదేవునికి కూడా పూజలు చేస్తారు. ఎందుకంటే వసంత ఋతువు ప్రేమకు సంకేతంగా కూడా భావిస్తారు. వసంత పంచమి రోజున సరస్వతి దేవి పూజ చేయడం, పసుపు రంగు దుస్తులు ధరించడం, చిన్నపిల్లల అక్షరాభ్యాసం, పుస్తకాలు, వాయిద్య పరికరాలు సరస్వతీ దేవి ముందుంచి ఆశీర్వాదం పొందడం, కొత్త వ్యాపారాలు, విద్యా ప్రయాణం ప్రారంభించడం, సంగీత, కళారంగానికి సంబంధించిన ప్రారంభాలు చేయడం లాంటి విశేషమైన కార్యాలు చేయటం జరుగుతుంది.